సన్న నడు పెన నారి మన్న చత్రియా హిడిదలు పోరి సన్న నడు డూ వినా పెడగిన నారీ మండద చత్రియా హిడిదలు పోరి కన్ను తిరుగు రడు గురి గోరి తిరుగు గల గురి తిరుగుబాబు గోరీ హుణి మేళకి నా భగవను బీరి హుణి మేళగి బీరి సెవిన బడాది పోరి చత్రిగా భూమియు పో ధరణి చందది బిసి మరే సుత తరుణి వెందే భూమియు సుడుతుదే ధరణి చందది బిసి మరే సుత తరుణి ാലി ഒപ്പരണി മുണ്ടാലറി ഒപ്പത സരളി വന്നു ഉടുപ്പള്ളു രമണി വന്നു ഉടുപ്പള്ളു രമണി സന്നെടിനത്രിയ ഹിടു പോരി కొండలు చందద వన్నద ఉపూ మంది బాల్యది ధరిద నెనపు కొండలు చంద వన్నద ఉడుపు మంది బాల్య ధరిద నెనపు తందలు మన గడ తొలయ ఉరుపు తందలు మన గడ తొలయ ఉరుపు నొందలు ఉడుపలి ఉళుపూ నందలు ఉడుపలి ఉళుపూ సె నీల గడగిన నారి బయ హలు కోరి సె నిన వెడగిన నారి బయ హూ HOOOOOOOOOOOO